హన్మకొండ నయీంనగర్లోని మోషన్ ఐఐటి అండ్ నీట్ జూనియర్ కళాశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు నిర్వహించిన మోషన్ టాలెంట్ టెస్ట్కు 800 మంది విద్యార్థులు హాజరయ్యారని మోషన్ కాలేజ్ చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. దేశంలోని ఐఐటి, నీట్ కోచింగ్కు అగ్రగామి విద్యా సంస్థ అయిన కోటా రాజస్థాన్ మోషన్ ఐఐటి, నీట్ ఇన్స్టిట్యూట్ దేశవ్యాప్తంగా ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తుందని తెలిపారు. దేశవ్యాప్తంగా వీరిలో 500 మంది విద్యార్థులకు ఉచిత విద్య, 2 కోట్ల 50 లక్షల ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు, అలాగే హన్మకొండ సెంటర్ నుండి మెరిట్ సాధించిన 10 మంది విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థికి ల్యాప్టాప్, రెండో ర్యాంక్ సాధించిన విద్యార్థికి ఐప్యాడ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ఈ పరీక్ష ఫలితాలు డిసెంబర్ 1వ తేదీన ప్రకటించనున్నట్లు వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మోషన్ కాలేజ్ బ్రాంచ్ హెడ్ ముత్యాల సురేష్, కోటా అధ్యాపకులు అనుజ్ కపూర్, పాఠక్, సురేందర్, మిథున్, కాలేజ్ సిబ్బంది రాజు, రమేష్, లక్ష్మణ్, సుమన్, మౌనిక, ఉమా, కుమార్, నాగరాజు, సురేందర్, మనోహర్, వెంకట్, రంజిత్, అనిల్, సంతోష్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఐఐటి, నీట్ కి ప్రసిద్ధి కాంచిన రాజస్థాన్ కోట మోషన్ కాలేజీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా 10th, 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు మోషన్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామ్ conduct చేయడం జరిగింది. ఈ రోజు హన్మకొండ బ్రాంచ్ నయీంనగర్ లో దాదాపు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు వేల సంఖ్యలో ఈ ఎగ్జామ్ కు హాజరవడం జరిగింది. చాలా మంది విద్యార్థులు వారి భవిష్యత్తు ఉద్దేశించి ఈ రోజు ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎందుకంటే ఈ ఎగ్జామ్ లో మెరిట్ సాధించిన విద్యార్థులకు దేశవ్యాప్తంగా ఒక 500 మంది విద్యార్థులకు ఉచిత విద్యను, 2 కోట్ల 50 లక్షల స్కాలర్షిప్ ను, అలాగే హన్మకొండ బ్రాంచ్ ను కూడా 10 మంది విద్యార్థులకు పూర్తి ఉచిత విద్యను అందిస్తున్నాం. అలాగే మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థికి ల్యాప్టాప్, రెండవ ర్యాంక్ సాధించిన విద్యార్థికి ట్యాబ్ ను కూడా హన్మకొండ బ్రాంచ్ ఇవ్వడం అని ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలా మంది విద్యార్థులు వారి మెరిట్ సాధించి, ర్యాంక్ సాధించి, అత్యుత్తమైన మోషన్ ఐఐటి నీట్ లో ఫ్రీ సీట్ సాధించే దిశలో చాలా మంది ఈ రోజు విద్యార్థులు ఈ ఎగ్జామ్ కు హాజరవడం జరిగింది. ఈ రోజు ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు, మరి ఈ పరీక్ష రాయడానికి తోడ్పడిన తల్లిదండ్రులకు, మరి పాఠశాల యజమానులందరూ కూడా పేరు పేరున మోషన్ ఐఐటి నీట్ కాలేజ్ నుండి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, మోషన్ జూనియర్ కాలేజ్ చైర్మన్.